దేవునికి స్తోత్రములు చెల్లించుచున్నాము. హల్లెలూయా. అయితే వాక్యము సెలవిస్తుంది, ఆమిస్తుంది, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును. దేవుడు సృష్టిని ఆగతులను బట్టి, మనుషుల యొక్క ప్రవర్తనను బట్టి మన దేవుడి యొక్క రాజ్యము సాఫీగా వెళ్ళిపోయింది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి భయపడి ఈ రాజ్యములో నివసించాలని ఉన్నాడే అంటే కెరూబుల మీద ఆసీనుడై ఉన్న దేవుడట. హల్లెలూయా. అయితే భూమి వణుకుతుందట. హల్లెలూయా. ఇక్కడ అంటాడు, సియోనులో యెహోవా మహోన్నతుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రము. పైన ఆయన హెచ్చించబడి ఉన్నాడట. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని బిడ్డలమైన మనము ఆయన్ని వెంబడించే బిడ్డలుగా ఉండాలి. ఆయన రాజ్య స్థాపన కొరకు చేయు బిడ్డలుగా ఉండాలి. దేవుడే రాజ్యమును చేయుచున్నాడు కనుక. అందుకనే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాజ్యము ఆ చాలా కాలము ఉంటుంది అని దేవుని యొక్క పరిశుద్ధ లేఖనం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. అందుకే నా ప్రియ మనము దేవుని వైపు నిలబడాలని ఆశ ఉన్న మనము దేవుని వాదము మనం పొందుకునే బిడ్డలుగా మనం ఉంటామట. అలా మీద ఆయన ఆసీనుడై ఉన్నాడు, భూమి కదాడు. భయంకరమైన నీ గొప్ప నామమును దేవుని వైపు ఎవరైతే, దేవుని యందు ఎవరైతే విశ్వాసముంచి, దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుని ఆ గొప్ప ధన్యతని పొందుకునే దేవాతి దేవుడు లోకరమైన నీ నామము స్థిరపరిచి ఉన్నావు. యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములను. యాకోబు ఒకప్పుడు మోసగాడే, కానీ యాకోబు మోసగాడైనప్పుడు దేవుని యొక్క సన్నిధిలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనిపెట్టుకొని ప్రార్థన చేసినటువంటి ఆ యాకోబుకి చూడండి, ఆ యాకోబుని హల్లెలూయా హల్లెలూయా అంటే దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ఏం చేయబోతున్నాడట దేవుడు? ఏం చేస్తా ఉన్నాడట దేవుడు? నీతి న్యాయములు కలిగించి గొప్ప ఆశీర్వాదంతో నింపబోతా ఉన్నాడట. హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవాతి దేవుడైనటువంటి ప్రభు, లోకరక్షకుడైనటువంటి ప్రభు ఆత్మ కార్యాలు మన మధ్యలో చేస్తూ ఉంటే, మనము ఏది కూడా పట్టనట్టుగా మనం ఉంటే దేవుని యొక్క సన్నిధిలో మనము నిజంగా ఎందుకు పనికి రాకుండా అయిపోతామట. హల్లెలూయా. అందుకే యథార్థతను బట్టి నీవు న్యాయమును ప్రేమించుచున్నావు, రాజును స్థిరపరిచి ఉన్నావు, యాకోబు సంతతి మధ్య నీవు నీతి న్యాయములను జరిగించుచున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకే మన దేవుడైన యెహోవాను ఘనపరచండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడి ఆయన పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం. ఇక్కడున్న ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి ఏం చేయాలటంటే దేవుడి దగ్గరకు వచ్చి సాగిలపడాలట. దేవుడు సన్నిధిలో సాగిలపడి ప్రార్థన చేయాలట. దేవునితో ఒక నిబంధన చేసుకొని, ఎందుకంటే ఆయనే పరిశుద్ధుడు. నీకు వచ్చిన కష్టాన్ని, బాధని, ఇబ్బందిని, ఇరుకుని అన్నిటిని కూడా తొలగించే దేవుడట. దేవునికి స్తోత్రం. ఏం చేసే దేవుడట? తొలగించే దేవుడట. కష్టాలు, కన్నీళ్లు, వేదనలు, శోధనలు, బాధలు అన్నిటిని కూడా తొలగించే దేవుడు కనుక ఆయన వైపు మన విశ్వాసం ఉంచి బలపరచబడి దీవెనకరంగా నిలబడే బిడ్డలుగా మనం ఉండాలట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అందుకే ఐదో వచనంలో అంటాడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయనే పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం. ఏంటట? ఆయనే పరిశుద్ధుడు. కాబట్టి మోషే అంటున్నాడు, ఆయన యాజకులలో మోషే అహరోను నుండి ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు కూడా ఉన్నాడు. వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చాడు. ఈ జనులు ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేస్తా ఉన్నారో, ఎవరైతే ప్రార్థన పరంగా ఉన్నారో, ఎవరైతే దేవునితో ఉన్నారో, ఎవరైతే దేవుణ్ణి స్తుతించారో, ఎవరైతే ఆశీర్వదించమని అడిగారో, అందులో మోషే ఉన్నాడట, అహరోనులు ఉన్నారట. వారు ప్రభునామమును బట్టి ప్రార్థన చేసేవారట. అందులో ప్రవక్త అయినటువంటి సమూయేలు కూడా ఉన్నాడట. అంటే దేవుణ్ణి గణపరచటానికి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఎవరికి ప్రార్థన చేయాలా? దేవునికే ప్రార్థన చేయాలి. దేవునికి ప్రార్థన చేస్తేనే తప్ప మనకి ఆశీర్వాదం ఎక్కడి నుంచి కూడా రాదు. హల్లెలూయా. మనకు ఆశీర్వాదం రావాలి అంటే దేవుని యొక్క సన్నిధిలో నిత్యము నిరంతరము స్తోత్రార్హుడైనటువంటి ఆ దేవాతి దేవుని వైపు మనం చూసి ఆ ప్రభు యొక్క నామాన్ని ఘనపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇక్కడ ఏడవ వచనంలో అంటాడు, మేఘస్తంభములో నుండి ఆయన వారితో మాట్లాడెను, వారు ఆయన శాసనములను అనుసరించి ఆయన తమకిచ్చిన కట్టడను వారు అనుసరించి, యెహోవా మా దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయువారుచూనే వారి విషయములలో నీవు పాపము పరిహరించు దేవుడవైతివి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా మా దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చితివి, వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయములలో నీవు పాపము పరిహించు దేవుడవై ఉన్నావు. ఇక్కడ దేవుడు అందరినీ చూస్తా ఉన్నాడు. ఎవడు ఏ విధంగా ఉన్నాడో దేవుడి కంటే కనిపించదా? మనుషుల కంటే తెలియకపోవచ్చు కానీ దేవుడికి తెలుసు కదా. మనుషుల కంటే తెలియకపోవచ్చు కానీ దేవుడికి తెలుసు కదా. దేవుడికి తెలుసు గనకనే దేవుని యొక్క ఆశీర్వాదము మనము పొందుకునే బిడ్డలని దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిపోతుందట. అందుకే ఆయన అంటాడు, మరొకసారి చదువుదాం. యెహోవా మా దేవా, నీవు మాకు ఉత్తరం ఇచ్చితివి. ఎవరంటున్నారు ఇప్పుడు ఈ మాట? మోషే, అహరోనులు, సమూయేలు, వీళ్ళందరూ అంటున్నారు, దేవా మా దేవా, నీవు మాకు ఉత్తరం ఇచ్చితివయ్యా. మేము ప్రార్థన చేశాం, నువ్వు ఆలకించావు. వారి క్రియలను బట్టి ప్రతీకారము చేయుటనే వారి విషయంలో పాపమును ఏం చేసినావు ప్రభువా? పరిహరించేసావు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. అందుకే మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన దేవుడైన యెహోవా నామమును ఘనపరచండి, ఆయన పరిశుద్ధ పర్వతం ఎదుట సాగిలపడండి. దేవుని సన్నిధిలో ఎవరైతే దేవుడే నా దేవుడని, లోకరక్షకుడని ఆయన యందు విశ్వాసముంచి ప్రభువుని ఘనపరిస్తే ఆ దేవుని కొరకు మనము ఏం చెయ్యాలని ఆశ కలిగి ఉన్నామో ఆ ఆశని దేవుడు చూస్తూ ఉంటాడట. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడట? ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోమని దేవుడు మన మధ్యలో నూతనమైన కార్యాలు చేస్తా ఉన్నారట. హల్లెలూయా. దేవుడు నూతనమైన కార్యాలు చేస్తా ఉన్నాడట. దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడట. దేవుడు ఘనకీర్తిని మనకు చాటించే దేవుడుగా మనం ఉన్నారు. అందుకే యెహోవా రాజ్యమును చేయించు. ఇది స్థిరమైంది కాదట, ఇది స్థిరమైంది కానే కాదట. ఏదో ఒకరోజు ఈ రాజ్యంలో నుంచి మనం వెళ్ళిపోయే వారిగా మనం ఉండాలి. ఖచ్చితంగా ఈ లోకం నుంచి మనం పోతామా పోమా? ఏదో ఒకరోజు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. దేవుడు పిలుపు వస్తే మరి ఏ మాత్రం కూడా తడువు చేయకోకుండా మనము వెళ్ళిపోయేవారు. హల్లెలూయా. అందుకే జనములు వణుకుచు ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదులుచున్నదట. సియోనులో యెహోవా మహోన్నతుడును, వారు స్తుతించెదరు, యెహోవా పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు రెండవ అధ్యాయం ఆరో వచనంలో, కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు, కీర్తనకారుడైనటువంటి దావీదు అంటాడు అక్కడ, నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను, ఆ కట్టడను నేను వివరించేదను, యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను నేను కని ఉన్నాను. దావీదు దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధ పర్వతము మీద కూర్చొని నా రాజు ఆసీనుడై ఉన్నాడు, కట్టడలను నేను వివరించదని. ఆయన ఏదైతే భూమి మీద మనుషులైతే ఏ విధంగా ఉండాలని దేవుడు ఆలోచన ఆశ కలిగి ఉన్నాడో ఆ ఆశలన్నీ కూడా దేవుడు తీర్చటానికి ఉన్నాయాడని అక్కడ అంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎనిమిదవ వచనంలో నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను నీకు ఇస్తాను. ఇక్కడున్న మనం అందరం కూడా దేవుడు సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థన చేసి ఆ దేవుణ్ణి వచ్చి అడగాలట, అయ్యా ప్రభువా, జనములు నాకు స్వాస్థంగా ఇస్తానన్నావుగా, ఈ భూమిని నాకు సొత్తుగా ఇస్తానన్నావుగా, ఇక నీవే తప్ప నాకెవరు ఆశ్రయము కాదయ్యా అని చెప్పి ఎప్పుడైతే నువ్వు దేవునితో మొరపెట్టుకుంటావో ఆ మొర్ర దేవుడు ఆలకించేవాడుగా ఉంటాడట. హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? డెబ్బై ఎనిమిదవ కీర్తన అరవై ఎనిమిదిలో అంటాడు అక్కడ ఆయన, కీర్తనలు డెబ్బై ఎనిమిది అరవై ఎనిమిదిలో అంటాడు అక్కడ, యూదా గోత్రమును తాను ప్రేమించిన సియోను పర్వతమును ఆయన కోరుకున్నాడట.
ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో అటువంటి బిడ్డల్ని దేవుడు ఏం చేస్తాడట? యూదా గోత్రములను దాన్ని ప్రేమించి సీయోను పర్వతమును ఆయన కోరుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ అంటాడు, తాను అంతరిక్షమును కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కూడా మనం ఆరాధించటానికి పరలోకములో గొప్ప సన్నిధి కట్టి ఉన్నదట. ఈ లోకంలో మనం కట్టిన మందిరాలు ఎందుకు కూడా పనికిరావు, కానీ దేవుని యొక్క మందిరం అట్ట చిరస్మరణీయముగా ఉన్నదట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆ కీర్తనకారుడైనటువంటి దావీదు ద్వారానే ఇక్కడ అంటాడు, ఎనభై తొమ్మిదవ కీర్తన ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు వచనాలు అంటాడు. అక్కడ చంద్రుడున్నంత కాలము అది నిలుచుననియు, మింట నుండి సాక్షి నమ్మకముగా ఉండునట్లు అది స్థిరపరచబడుననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తినని దావీదుతో అబద్ధమాడను. దావీదు, నేను ఏదైతే స్థిరపరిచానో అది శాశ్వతం, ఇది అబద్ధం కాదు, ఇది నిజం. ఇది నిజమని చెప్పి దావీదుతో నేను అబద్ధం ఆడట్లే, నేను చేసిందే దావీదుకి. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి మొరపెట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడట? ఏం చేస్తాడట? ఆశీర్వదించే దేవుడట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈడ నా ప్రభు అంటాడు అక్కడ అపోస్తుల కార్యములలో రెండవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు చదివితే, దావీదు పరలోకమునకి ఎక్కిపోలేదు, అయితే అతడిట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదపీఠము క్రింద పాదముల క్రింద పాదపీఠములుగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని ప్రభు నాతో చెప్పెను. మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడును ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెను. ఈ లోకాన్ని పరిపాలించినటువంటి చక్రవర్తి రాజు రేపు తీర్పు తీర్చబోయేది ఆయన ఉన్నవాడు, ఆయన అనువాడు, ప్రజలకు తీర్పు తీర్చేవాడు. అయ్యో నేను పరలోకానికైతే ఎక్కిపోలేదు, కానీ అతడిట్లనెను, నేను నీ పాదముల కింద పాదపీఠములుగా ఉంచు వరకు నీ కుడి పార్శ్వమున కూర్చుండనిమ్మని ప్రభువుని బ్రతిమలాడుతున్నాడు. ఈనాడు తగ్గింపు జీవితంతో ఎవరు వస్తున్నారు? తగ్గింపు జీవితంతో దేవుణ్ణి ఎవరు అడుగుతున్నారు? తగ్గింపులో దేవుని కొరకు ఎవరు బతుకుతున్నారు? దేవుడే నా దేవుడు అని చెప్పి ఎవరు బ్రతుకుతున్నారు? దేవుడు అంటే అసలు భయమే. హల్లెలూయా.
మరి ఇంత దూరం మేము ప్రయాసపడి వచ్చినా ఇక్కడ ఉన్న వాళ్ళకి కనికరం లేదు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. మేము ఖర్చు కోసం మేము వెనకాడట్లేదు, మేము ఖర్చు పెట్టినమని బాధపడట్లేదు, అయ్యో మాకింత ఖర్చు అయిందని చెప్పి ఏనాడు మేము ఆ నిరాశ చెందలే. నేను ఒకటే అనుకుంటా, నా ప్రాణం పోయేంత వరకు నా దేవుని నామాన్ని ఘనపరచాలి, నా దేవుని కొరకు నేను నిలబడాలి. సజీవుల లెక్కలో దేవుని తీర్పు తీర్చు సమయంలో ఆయన ఎదుట నేను పరిశుద్ధుడిగా కనపడాలి. ఏం చేశావు నువ్వని నన్ను అడిగితే, ప్రభువా ఇదిగో నీ కొరకు నేను నీ పొలంలో పంటను నాటించడానికి ప్రయాసపడితేనయ్యా అని చెప్పి నా దేవుని దగ్గరకు వచ్చి నేను చెప్పగలిగినటువంటి ఒప్పుకోగలిగిన మనస్సుని నేను ఆయనకి, దేవునికి స్తోత్రం కలుగునుగాక, ఒప్పుకోగలిగిన మనస్సుని నేను ఆయనకి ఇవ్వగలిగిన మనస్సుని నేను ఇవ్వాలట. దేవునికి స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము దేవుని కొరకు నిరంతరం కూడా శ్రమించే బిడ్డలుగా మనం ఉండాలట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడితో దేవుడు మనతో మాట్లాడుచుండగా, దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుచుండగా, ఆ కీర్తనలు ఇర్మియా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనంలో అంటాడు అక్కడ, కెరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చును, గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. గుడారము వలె అంధకారము నా చుట్టూ వ్యాపింపజేసెను, జలాంధకారములో ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకుని ఉన్నాడట. దేవుడు ఉగ్రత వస్తే ఆయనకి కోపం వచ్చిందనుకో, జలములు ప్రవాహాలన్నీ కూడా ఒకటైపోతాయట. ప్రతీది ఆయన స్వాధీనంలో ఉన్నాయి, ఆయన మాటకు లోబడతాయి. దేవుడు చెబితే వెంటనే తిరిగి వచ్చేస్తాయట. ఈనాడు మనం ఏం చేస్తా ఉన్నాం? ఈనాడు మనం ఎందుకు దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం? ఈనాడు మనం దేవుని కొరకు ఎందుకు బ్రతకలేకపోతున్నాం? ఈనాడు మనం దేవుని యొక్క సన్నిధిలో ఏం చేయలేకపోతూ ఉన్నాం? చేసినటువంటి దేవునికి మేలుకరంగా దీవెనకరంగా మనం నిలబడ్డామా అనేది ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుని యొక్క సన్నిధిలో ఉంటున్న మనము దేవుని కొరకు నిరంతరము నిలబడాలట. అందుకే యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ఆయన రాజ్యము స్థిరమైనది అయి ఉన్నదట.
ఆసీనుడై ఉన్న ప్రభువు సీయోనులో మహోన్నతుడు జనములన్నిటిపైన ఆయన హెచ్చించి ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగో వచనంలో అంటాడు, అయితే అతని పట్టణస్థులను ద్వేషించి ఇతడు మమ్ము నిరేలుట మాకిష్టము లేదని అతని వెనక రాయబారం పంపారట. దేవుణ్ణి ఎవడైనా వద్దనుకుంటే వాడు బ్రతికేంటయ్యానంటే లోకంలో జీవించి లోకంలో జీవించి ఏమైపోతాడట వాడు? భ్రష్టుడైపోవటమే. వాడు లోకంలో జీవించి ఏమైపోతాడా? భ్రష్టుడైపోతాడు. అంటే దేవుని సన్నిధిని అనుభవించలేక భ్రష్టత్వంలో కలిగినటువంటి మనుష్యుడికి పరలోక రాజ్యం లేని ఆయన రాజ్యం చేస్తూ ఉన్నాడు, నిన్ను నన్ను అందులో ఉంచాలని. మనం ఆ రాజ్యాన్ని ధిక్కరించి దూరంగా ఎందుకు? ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుడు ఉన్నవాడును అనువాడును నిరంతరము స్తోత్రార్హుడై ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడట. హల్లెలూయా. రాజ్యము చేయుచు. అందుకే ఓ భక్తుడు పాట పాడారు, రారాజు వస్తున్నాడో జనులారా రాజ్యము చేయిస్తాడు, త్వరపడి వేగమే రండి జనులారా, హలో ప్రభుని చేరగరండి. హల్లెలూయా. రారాజు వస్తున్నాడట, రాజ్యము నీ కోసం నా కోసం తెస్తా ఉన్నాడట. త్వరపడి వేగముగా పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి రావాలి. ఆ రాజ్యములో నువ్వు నేను ఏం చేయాలా? యుగ యుగాలు ఆయనతో సహవాసం చేయాలి. ఎప్పుడైతే నువ్వు యుగ యుగాలు ఆయన కొరకు సహవాసం చేయగలిగి ఆయనను స్తుతించి ఆయనను ఘనపరిచి ఆయనలో నువ్వు ఉంటావో ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో దేవుని కొరకు ఉంటావట. లోకాన్ని ఆయన పాదపీఠంగా చేసుకున్నాడట, ఆకాశం సింహాసనముగా చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు ఏం చేస్తూ ఉన్నాడో ఏం చేయబోతూ ఉన్నాడో నువ్వు ఒక్కసారి ఆలోచన చేస్తే దేవుడు నీకిచ్చిన గొప్ప ధన్యత నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోనే మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన అంటాడు, ఇక్కడ ఆయన అంటాడు, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని మనం చూస్తే, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం చూస్తే, జనముల దూతలకియ్యవలసిన ప్రత్యుత్తరమేది? యెహోవా సీయోనును స్థాపించి ఉన్నాడు, ఆయన జనములలో శ్రమనొందిన వారు దాని ఆశ్రయించుదురు అని చెప్పాను. ఎవరైతే కష్టాలు కన్నీళ్ళు వస్తాయో, బాధలు వచ్చినాయో, వేదనలు వచ్చినాయో, సుడిగుండాల వలయాలు వచ్చినాయో, మీరందరూ కూడా ఎక్కడికి రావాలా? దేవుడి యొక్క రాజ్యములోనికి, అనగా దేవుని మందిరంలోనికి వచ్చి నువ్వు అక్కడ దేవునికి మొరపెట్టాలి. ఎందుకంటే ఆయన యెహోవా రాజ్యమును చేసి ఉన్నాడు. ఆ రాజ్యములో యుగ యుగాలు నువ్వు ఉండాలి అంటే, స్థిరపరచబడాలి అంటే, దేవుని యొక్క గొప్ప ధన్యతలో నిలబడాలి అంటే ఆ యెహోవా రాజ్యములో నువ్వు నిరంతరం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాలు మనం చదివితే, యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాల వరకు చదివితే, కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము సెలవిచ్చుచున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాది ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుంచి పారిపోవును. ఏం చేయాలట? కాబట్టి దేవుడికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు ఏం చేస్తాడట? ఏం చేస్తాడట? మన వద్ద నుండి వాడు పారిపోతాడట. సైతాను గాడు. వాడు సైతాను గాడు ఏం చేస్తాడట? మన దగ్గర నుంచి పారిపోతా ఉంటాడు. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన ఎక్కడికి వస్తాడట? నీ దగ్గరకు వచ్చేస్తాడు దేవుడు. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకునుడి, ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరుచుకునుడి, వ్యాకులపడుడి, దుఃఖపడుడి, మూల్గుడి, మీ నవ్వు దుఃఖములను, మీ ఆనందము చింతకును మార్చుగా. ఏం చేసుకోవాలట? ఇప్పుడున్న ఇప్పుడున్న సంతోషము నీ జీవితాన్ని బాగు చేయదు, కానీ నువ్వు మూలిగి వ్యాకులపడి దేవుని కొరకు నువ్వు మొర్రపెట్టగలిగితే దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే దేవుని యొక్క ఆశీర్వాదం నీ కుటుంబానికి వస్తుందట. దేవుని యొక్క ధన్యత నీ దగ్గరికి వస్తుందట. దేవుని యొక్క దీవెన నీ దగ్గరికి వస్తుందట. దేవుని యొక్క ఆశీర్వాదము నీ కుటుంబంలో ఉంటుందట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు మనం నిరీక్షణ కలిగి, దేవుని యందు మనము విడుదల కలిగించబడి, దేవుని యందు మనము దయాళుత్వము కలిగి, దేవునితో ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాదానికి కర్తగా ఉండి ఆయనను ఎంచుకుంటావో అది నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము పొందునని దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఆ రాజ్యములో నిన్ను నన్ను యుగ యుగాలు ఉంచాలని దేవుడి చిత్తమై ఉన్నది గనుక దేవుని కొరకు నిలబడే బిడ్డలుగా మనం ఉందుముగాక. హల్లెలూయా. అందుకే ప్రార్థన చేసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. మనమందరం కూడా కళ్ళు మూసుకున్నట్లయితే, పరిశుద్ధుడైన మా తండ్రి, జీవము కలిగిన మా యేసు రాజా, నీ నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి ఆదరించి నీ అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు, క్రియలు నాయన మీరు మాకిచ్చి అన్నాడు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు గనుక ఆ రాజ్యము స్థిరమైనదని మేము ఎరిగి ఉంటుండగా నీ కార్యములు నూతనపరిచి అద్భుతములు ఆశ్చర్య కార్యాలు మీరు జరిగించి మీ నామానికే మహిమ తెచ్చుకొనండి. నీ కృపలో వర్ధిల్ల చేయండి. ఇప్పటి వరకు నాయన చెప్పబడిన వాక్యాన్ని బట్టి విన్న ప్రతి హృదయము వాక్యానుసారమైన జీవితంలో వారు జీవించే కృప, ఆ ధన్యతను మీరు దయచేయండి. మీ కృపనిచ్చి దీవించి సహాయం అందించి మీ నామానికే మహిమ తెచ్చుకోమని మా రక్షకుడు, మా ప్రియుడు, మా ఘనుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన మనవులన్నీ కూడా అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కానుకల సమయం కనుక తీసే. హల్లెలూయా, హల్లెలూయా.